అందరికీ నమస్కారం. ధ్యానం ఎందుకు చేయాలి అనే విషయం గురించి మనం తెలుసుకుందాము. ఈ రోజుల్లో అన్ని చోట్ల కూడా మెడిటేషన్ సెంటర్స్ అవి పెడుతున్నారు. ధ్యానం గురించి ఎక్కువ మంది గురువు గారు వాళ్ళు కూడా చెప్తూ ఉంటున్నారు. స్కూల్లో కూడా ధ్యానం అనేది చేయిస్తున్నారు. అది ఎందుకు అంటే ఆ విషయం గురించి మనం తెలుసుకుందాము. ధ్యానం యొక్క ఆవశ్యకత ఎంతో ఉంది. శారీరకంగా మానసికంగా ఏ సమస్య ఉన్నా ధ్యానం చేయమని సలహా ఇస్తారు. ఎవరైనా సరే డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు, మెడిటేషన్ చేయమంటున్నారు. ధ్యానం అంటే ఏంటి? మెడిటేషన్ అనమాట. మెడిటేషన్ అంటే ఏ ఆలోచనలు లేకుండా పీస్ఫుల్గా ఉండడం అలవాటు చేసుకోవడం. అలా చేసిన వాళ్ళకి హెల్త్ కూడా చక్కగా ఉంటుంది. ఆరోగ్య నిపుణులు అంటే డాక్టర్స్ కూడా చెప్తున్నారు. May twenty first world meditation day అనమాట. అయితే ఈ సందర్భంగా అసలు ధ్యానం ఎందుకు చేయాలో చూద్దాం, మనం తెలుసుకుందాం రండి. ప్రజల్లో ధ్యానం పట్ల అవగాహన పెంచేందుకు, దాని ప్రయోజనాలు తెలియజేసేందుకు ఏటా మెడిటేషన్ డే నిర్వహిస్తున్నారు. మెడిటేషన్ గురించి చాలా చోట్ల అవేర్నెస్ తెస్తున్నారు. చాలా చోట్ల మెడిటేషన్ సెంటర్స్ కూడా పెడుతున్నారు. ఎక్కువ మంది కూడా దాని గురించి తెలిసిన వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు మెడిటేషన్ గురించి. అయితే ముఖ్యంగా ఒత్తిడి తగ్గించుకునేందుకు మెడిటేషన్ దోహదపడుతుంది. టెన్షన్స్ తగ్గుతాయి, మెడిటేషన్ వల్ల టెన్షన్స్ తగ్గుతాయి. ప్రతిరోజు ధ్యానం చేస్తే స్ట్రెస్ స్ట్రెస్ని పెంచే హార్మోన్లు కూడా అదుపులోకి వస్తాయి. స్ట్రెస్ తగ్గుతుంది అనమాట, టెన్షన్స్ తగ్గుతాయి, దానివల్ల ఒత్తిడి తగ్గుతుంది. స్ట్రెస్ అనేది ఒత్తిడి. ఏ పని చేసినా దాని మీద దృష్టి పెట్టగలుగుతాం. టెన్షన్స్ ఉంటే కాన్సన్ట్రేట్ చేయడం ఏ పనైనా కూడా ఆ పని కూడా కరెక్ట్గా జరగదు. కాబట్టి ఆ స్ట్రెస్ తగ్గాలంటే మెడిటేషన్ అయితే చేయాలి. మెడిటేషన్ చేస్తే కూడా చాలా వరకు తగ్గుతుంది అనమాట. ప్రతిరోజు ధ్యానం చేస్తే స్ట్రెస్ని పెంచే హార్మోన్లు కూడా అదుపులోకి వస్తాయని చెప్పి వైద్య నిపుణులే చెప్తున్నారు. ఏ పని చేసినా దాని మీద దృష్టి పెట్టగలుగుతాము. సానుకూలంగా ఆలోచించడమే కాకుండా సమస్యలకు పరిష్కారం వెతుకుతారు. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఊరికే కంగారు పడిపోయి టెన్షన్ పడిపోయి అటు ఇటు తిరగడం కాదు. ఆలోచ ఆలోచన జ్ఞానము, ఆలోచన సమస్యను పరిష్కారం ఎలా చేసుకోవాలనేది కూడా ఇలా మెడిటేషన్ చేయడం వల్ల అంట మంచి మంచి ఆలోచనలన్నీ కూడా వస్తాయి. అలాగే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. నిరంతరం ఎక్కువ సమయం పనిచేయడం కూడా చేయగలుగుతాం అనమాట. ఎక్కువ సమయం కూడా మనం మెదడు శరీరంపై ఒత్తిడి పడదు. అంటే జ్ఞాపక శక్తి పెరగడం వల్ల మనం ఎంతసేపు కూడా కొంచెం ఎక్కువసేపు వర్క్ చేసినా కూడా మెదడు శరీరంపై ఒత్తిడి పడదు అనమాట. చక్కగా చేయగలుగుతాం. మానసిక దృఢత్వం పెరుగుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో నేను అదుపులోకి తెచ్చుకోగలుగుతాం అనమాట. ఆ పరిస్థితి మన కంట్రోల్లోకి తెచ్చుకోగలుగుతాం. వ్యసనాలకి దూరంగా ఉండేందుకు మానసిక శక్తి లభిస్తుంది. కొంతమంది చూడండి, చిటుకు చిటుకు మూడ్లు మారిపోతూ ఉంటాయి. ఏ టెన్షన్ వల్ల ప్రతి దానికి టెన్షన్ పడుతూ ఉంటారు అనమాట. బాబో ఏమైపోతుందో ఏంటో అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళ మన గురించి ఏమైనా చెప్పుకుంటున్నారా ఏంటి అనేటువంటిది ఎదుటి వాళ్ళ గురించి ఆలోచన ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. అలాగే నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి అలాంటి వాళ్ళకి. అవన్నీ తగ్గాలి అంటే కాన్సన్ట్రేట్ చేయాలంటే ఏం చేయాలంటే మన మెడిటేషన్ చేస్తూ ఉండాలన్నమాట. డైలీ మెడిటేషన్ చేస్తే కూడా అలాంటి చెడు ఆలోచనలు రాకుండా పాజిటివ్ థింకింగ్స్ వస్తూ ఉంటాయన్నమాట.
అలాగే మానసిక దృఢత్వం పెరుగుతూ ఉంటుంది. అలాగే వ్యసనాలు కూడా, బ్యాడ్ హ్యాబిట్స్ కూడా దూరం చేసుకోవచ్చు. బ్యాడ్ హ్యాబిట్స్కి లోబడకుండా మనం చక్కగా అదుపులో ఉండడానికి మనకు మానసిక శక్తి లభిస్తుంది. అలాగే ధ్యానం చేయడం వల్ల తొందరగా గాఢ నిద్రలోకి జారుకుంటారు. నిద్ర కూడా బాగా నిద్ర వాడట్ల నిద్ర వాడట్లు అంటూ ఉంటారు కదా ఆలోచనల వల్ల. అలాగే ఇలా ధ్యానం చేయడం వల్ల ఏంటంటే ఏ ఆలోచనలు ఉండవు, చక్కగా పాజిటివ్ థింగ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి చక్కగా నిద్ర పడుతుంది. శరీరానికి సరిపడా నిద్ర ఉన్నప్పుడు రోజంతా కూడా ఉత్సాహంగా హెల్తీగా ఉంటారు, తాజాగా చక్కగా ఉంటారు అనమాట. ఏ పని చేయడానికైనా కూడా చక్కగా పాజిటివ్ థింకింగ్స్తో ఉంటారు. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంటే ప్రతిదానికి రోగాలు అటాక్ అయిపోతూ ఉండవు, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. రోజు మెడిటేషన్ చేయడం వల్ల చాలామందికి సీజన్లో వచ్చే ఇన్ఫెక్షన్లు, ఫ్లూ వంటి వ్యాధులు అవన్నీ కూడా ఎదుర్కొనే శక్తి శరీరానికి లభిస్తుంది అనమాట. అలాంటివన్నీ ఉండడం వల్ల, మెడిటేషన్ చేయడం వల్ల ఏ రోగం పడితే అది అటాక్ అయిపోదు. ప్రతి చిన్న విషయానికి కోప్పడే వారు ధ్యానం చేయడంతో ఆ సమస్యను అధిగమించవచ్చు.